హరిహర వీరమల్లు సినిమా జూన్ 12న విడుదల కానుంది. అంటే ఇంకా విడుదలకు 2 వారాలు కూడా లేదన్నమాట. మరి 200 కోట్లకు పైగా ఖర్చు పెట్టి తీసిన ఒక పాన్ ఇండియన్ సినిమాకు 2 వారాలు కూడా ప్రమోషన్ చేయకపోతే ఎలా అని అడుగుతున్నారు అభిమానులు. ఇప్పటి వరకు కనీసం ట్రైలర్ కూడా విడుదల చేయలేదు. టైం చూస్తే కనీసం 10 రోజులు కూడా లేదు. ఇంకా ప్రమోషన్స్ ఎప్పుడు చేస్తారో అని దర్శక నిర్మాతలను నిలదీస్తున్నారు ఫ్యాన్స్. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన నుంచి సినిమా రావడమే ఎక్కువ అనుకుంటే ప్రమోషన్స్ కు పిలవడం అనేది అత్యాసే. పైగా దర్శక నిర్మాతలు కూడా పవన్ ను పిలవడానికి సాహసించడం లేదు. ఆయన ఏదో ఒక ఈవెంట్ కు వస్తే బాగానే ఉంటుంది అని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. అలాగే మేకర్స్ కు పవన్ కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఈ సినిమా ఈవెంట్స్ ఏదైనా జరుగుతాయా లేదా అని అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. వాటికి తెరదించుతూ హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ పై క్లారిటీ ఇచ్చాడు నిర్మాత ఏఎం రత్నం. తిరుపతిలో జూన్ 8న వీరమల్లు సినిమా ఈవెంట్ జరగబోతుంది. దీనికి పవన్ కళ్యాణ్ కూడా హాజరు కానున్నారు. పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత విడుదలవుతున్న మొదటి సినిమా కావడంతో దీని మీద అంచనాలు భారీగా ఉన్నాయి. దానికి తోడు తెలంగాణ, ఏపీలో టికెట్ రేట్లు కూడా బాగానే పెరిగేటట్టు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ టికెట్ రేట్ల విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు నిర్మాత రత్నం. ఏపీలో ఎలాగో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి దానికి ఎలాంటి సమస్య ఉండదు. అయినా కూడా ఫార్మాలిటీ కోసం ఏపీ ఫిల్మ్ ఛాంబర్ నుంచి అప్లై చేసుకున్నాడు నిర్మాత ఏఎం రత్నం. మొన్న జరిగిన థియేటర్స్ ఇష్యూలో తన సినిమా విషయమైనా కూడా ఛాంబర్ నుంచే గవర్నమెంట్తో చర్చలు జరపాలని చెప్పాడు పవన్ కళ్యాణ్. అందుకే రత్నం ఇదే దారిలో వెళ్తున్నాడు. ఇప్పటికే చెన్నైలో ఒక ఈవెంట్ చేశారు వీరమల్లు మేకర్స్. హైదరాబాద్ లో కూడా చిన్న ప్రెస్ మీట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇక బ్యాలెన్స్ ముంబైలో ఉండిపోయింది. అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెడితే దానికి పవన్ కళ్యాణ్ రావాలని చూస్తున్నాడు. దాంతోపాటు తిరుపతిలో జరగబోయే ఈవెంట్ కూడా పవన్ ఆదేశాల మేరకు జరగబోతుంది. అక్కడ భారీ ఎత్తున ఒక రాజకీయ సభను తలపించేలా ఈవెంట్ ను ప్లాన్ చేస్తున్నారు. తన సినిమా భవిష్యత్తు గురించి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులతో అక్కడే మాట్లాడబోతున్నారు. అంతేకాదు, హరిహర వీరమల్లు సినిమాకు పార్ట్ 2 ఉంది అని ఖచ్చితంగా చెప్తున్నారు నిర్మాత ఏఎం రత్నం. ఈ సమయంలో పవన్ కళ్యాణ్ తో ఒక సినిమా చేయడమే కష్టం అనుకుంటే 2 సినిమాలు చేయడం అనేది గగనం. కానీ ఖచ్చితంగా చేస్తాను అంటున్నాడు ఈ నిర్మాత. ఒక్క సినిమా కోసమే 5 ఏళ్లు తీసుకున్న పవన్ పార్ట్ 2 కోసం ఎంత టైం తీసుకుంటారో అని ఇప్పట్లో చెప్పడం కష్టమే. రేపు సినిమా విడుదలై బ్లాక్ బస్టర్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా సీక్వెల్ త్వరగానే మొదలవుతుంది. మొత్తానికి రిలీజ్ లోపల ఒక పెద్ద ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. జూన్ 6న ట్రైలర్ విడుదల చేయబోతున్నారు. ఒకసారి ట్రైలర్ విడుదల అయింది అంటే ఖచ్చితంగా బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది అని ఆశిస్తున్నారు నిర్మాతలు. అన్నట్టు హరిహర వీరమల్లు సినిమా బిజినెస్ ఇంకా జరగలేదు. దానికి నిర్మాతలు భారీ రేట్లు అడగడమే కారణం. ఖర్చు ఎక్కువ పెట్టారు కాబట్టి బిజినెస్ కూడా ఎక్కువ కావాలి అనుకుంటున్నారు వాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ రీసెంట్ సినిమాలు అంతగా విజయం సాధించలేదు. అందుకే నిర్మాతలు అడిగిన రేట్ ఇవ్వడానికి డిస్ట్రిబ్యూటర్స్ ఒప్పుకోవడం లేదు. అందుకే ఈ సినిమా బిజినెస్ ఇంకా జరగలేదు. ట్రైలర్ విడుదలైన తర్వాత ఖచ్చితంగా బిజినెస్ పూర్తవుతుందని నమ్ముతున్నారు వాళ్ళు. మరి వాళ్ళ నమ్మకం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.